ఇటు సైడ్ ఇటు సైడ్ కొత్తది వచ్చేసింది. ఇటు సైడ్ ఓపెన్ చేద్దాం. లాక్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇలాంటి లాక్ ప్లేయర్ ఒకటి తీసుకోండి. జస్ట్ అంతే, లాక్లో కూర్చోబెట్టిన తర్వాత ఫ్రెండ్స్, నాటుగా చేసే పనులు నాటుగానే చేయాలా, స్టైల్గా చేద్దామంటే ఇట్లా ఉంటుంది. యాక్చువల్లీ మేమైతే ఇలా తీస్తాం, ఆ లాక్ ప్లేయర్తో తీద్దామంటే అది మొహమాటానికి పోతుంది. జస్ట్ అంతే. చూశారు కదా, దీనిపైన ఇంకొక వస్తుంది, జస్ట్ తీసే బయటికి వస్తుంది ఫ్రెండ్స్. చూశారు కదా, ఇది కూడా ఓపెన్ చేసేద్దాం. ఆ వీడియో అలా వీల్ వేసేది స్టార్ట్ అయింది అనుకున్నాను, వీడియో వీడియోనే స్టార్ట్ అవ్వలేదు. చూశారు కదా, tvs xl పార్ట్స్ ఎందుకు ఇంత హెవీ పడతాయంటే ఎందుకని కూర్చోబెట్టాను. మళ్ళీ సేమ్ ప్రాసెస్, వాచర్, లాక్. దీంతో ట్రై చేద్దాం. సింపుల్గా కూర్చుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇటు సైడ్ వీల్, ఇటు సైడ్ వీల్.
ఇది మనకు లోపల సైడ్ పోతుంది. ఇది కిక్ కిక్ కొట్టినప్పుడు ఇది ఇంజన్ని రన్ చేసి బండి స్టార్ట్ అవుతుంది. ఇటు సైడ్ షాఫ్ట్ మనకు చైన్ ఉంది కదా, చైన్ షాఫ్ట్ ఇక్కడ కూర్చుంటుంది. ఇక్కడ చైన్ మనకు ఫిట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫిట్ చేసేద్దాం, చూపిస్తాను, అది కూడా చూస్తూనే ఉండండి.